నా యేసయ్యా, నా ఆరాధనకు
నీవే యోగ్యుడవయ్యా,
నా స్తుతి
పాత్రుడా నా యేసయ్యా,
యేసయ్యా,
నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
హల్లెలూయా. దేవుని నామమునకి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ సాయంకాల సమయమందు దేవుడు అనుగ్రహించిన ఈ అద్భుతమైన సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మన మధ్య అనేక దినాలు జ్ఞాపకార్థంగా వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. అందులో ప్రాముఖ్యమైనవి జన్మదినాలు మరియు కొన్ని వివాహ దినాలు, కొన్ని మెమోరియల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రతి వాని జీవితంలో వస్తూ ఉన్నాయి. కానీ మళ్ళీ రాంది అంటూ ఒకటే ఉంది, మరణదినం. అది ఒకసారి వచ్చిన తర్వాత ఆ జ్ఞాపకాన్ని మాత్రమే మనం ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటాం, కానీ మరణాన్ని మళ్ళీ గుర్తు చేసుకోం. జన్మదినాలైతే ఎన్నైనా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకు జన్మదినంలో చాలా అద్భుతమైన దేవుని వాక్య భాగంలో దేవుని యొక్క వాగ్దానాలతో కూడిన ఈ యొక్క 23వ సంకీర్తనలో చాలా అద్భుతాలు ఉన్నాయి. యెహోవా నా కాపరి, ఇక్కడ ఓన్ చేసుకుంటూ ఉన్నాడు. ఓన్ అంటే యెహోవా దేవుణ్ణి సొంతం చేసేసుకోవడమే. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అనగా యెహోవా దేవుణ్ణి సొంత తండ్రిగా, సొంత దేవునిగా, సృష్టికర్తగా, సర్వము ఆయనేగా ఆయన ఆ ప్రభువుని అర్థం చేసుకున్నాడు, ఓన్ చేసుకున్నాడు. కాబట్టి యెహోవా ఒక కాపరి అయినప్పుడు ఒక గొర్రెగా దావీదు మహారాజు అనుకరించుకున్నాడు. ఆయన నా కాపరి కాబట్టి నాకేమీ లేమి కలగదు.
లేమి కలగదు.
కాబట్టి ఇంత అద్భుతమైన ఆ యొక్క అవినాభావ సంబంధం.
దావీదు మహారాజుకుని ఒక గొర్రెకి ఎలా ఉంటుందో అలాగా దేవాది దేవునికి ఇక్కడ దావీదుకు పోల్చుకుంటూ ఉన్నాడు. ఎప్పుడు ఇంత ప్రియమైన స్నేహము, ఇంత ప్రియమైన ఈ అద్భుతమైన ఈ అన్యోన్యత కలుగుతుందనంటే ఆ యొక్క కాపరిని అర్థం చేసుకున్నప్పుడే, ఆ కాపరి అయిన మన సృష్టికర్త అయిన మన కన్న తండ్రిని ఆ విధంగా అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే జరుగుతుంది. ఇక్కడ ఆయన ఎంత అద్భుతమైన మరి కాపరిగా ఉన్నాడు అనంటే ఆ వాగ్దానాలన్నీ కూడా ఇక్కడ ఇమిడి ఉన్నాయి. The Lord is my shepherd, I shall not want. నాకు ఏమీ లేమి కలగదు. నాకు ఏం కావాలో ఆయనకు తెలుసు. నాకు నీళ్ళు ఎప్పుడు ఇవ్వాలి, పచ్చిగల చోట్ల నాకు ఎప్పుడు మేత పెట్టాలి, ఎప్పుడు నాకు విశ్రాంతిలో పరుండబెట్టాలి, చల్లని ఆ యొక్క నీడలో నన్ను ఎప్పుడు విశ్రమింప చేయాలి, ఆ యొక్క శత్రువుల మధ్య నన్ను ఏ విధంగా కాపాడాలి, కొండల్లో లోయల్లో అడవుల్లో నన్ను ఏ విధంగా తిప్పాలి, అన్నీ ఆయనకే తెలుసు. హల్లెలూయా. ఎంత బాగుందండి, ఎంత బాగుంది. అందుకని నాకేమి వాంటింగ్ లేదు, నాకేమి లేమి లేదు, నాకు అవసరత లేదు, నేను అడగక్కర్లేదు. ఇక్కడ నీవు అడగక మునిపే నీకు నా అవసరాలేంటో, నీ ఆకలి బాధలేంటో, నీ యొక్క ఇంటిలో పరిస్థితులేంటో, నీ బిడ్డల పరిస్థితులేంటో అన్నీ కూడా ప్రభు ఎరిగినవాడు. ఆయనకు అన్నీ తెలుసు. ఆయన తగిన సమయంలో అన్నీ ఇస్తాడు అని నువ్వు గ్రహించినప్పుడు ఇక నీకేమి లేమి ఉండదు. అన్నీ ఆయనే అనుగ్రహించుకుంటూ వెళ్ళిపోతాడు. మరి బేబీ పుట్టిన వెంటనే మనము ఆ కైమా వండేసేసి చపాతీలతో కలిపి పెట్టేస్తామండి ఎప్పుడన్నా? ఏ పిచ్చి తల్లి పెట్టదు. ఎంతో జాగ్రత్తగా పాలు మరగబెట్టి ఆ పాలు ఆమె దగ్గర లేకపోతే సీసాలో పోసి బాయిల్ చేసి చక్కగా మరి నెమ్మదిగా సరైన వేడిమిలో పెడుతుంది. ఎప్పుడు ఆ తల్లికి తెలుసు ఎప్పుడు పాలు పెట్టాలి అని. కైమా కావాలని ఏడుస్తాడు ఆ బాబు, ఏడోడు. కాబట్టి ఇక్కడ పిచ్చి వాళ్ళు అలా మాట్లాడతారు. ఏమని? నాకు ఏరోప్లేన్ కావాలి, నాకు రిచెస్ కావాలి, నాకు బంగారం వజ్రాలు వైడూర్యాలు కావాలి అని ఎలాంటి కోరికలు కోరుకుంటారంటే వారు అర్హత లేకపోయినా కోరుకుంటారు. కానీ ప్రభు లేనివాడు కాదు, ఇచ్చేవాడే. కానీ కలిగి ఉన్నప్పటికీ ఇవ్వడు. అది అవసరమైతేనే ఇస్తాడు. అది అవసరమైతేనే ఆ బేబీకి ఆ తల్లి ఆహారం పెడుతుంది. అదేవిధంగా మన ప్రభు మనకు ఎప్పుడు ఏది అనుగ్రహించాలి అనేది ఆ ప్రభుకు తెలుసు అని నువ్వు అర్థం చేసుకున్నప్పుడు ఇక ఏమీ కూడా నీకు ఏముండదండి. అందరు చెప్దామండి, లేమీ ఉండదు.
లేమి లేమి ఉండదు, లేమి.
హల్లెలూయా. ఆయన ఏం చేస్తాడట? పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండా చేయుచున్నాడు. పచ్చిక దేనికి సాదృశ్యంగా ఉంది? విశ్వాసులంగా మనం మాట్లాడుకుంటున్న విషయంలో పచ్చిక ఆహారమునకు సాదృశ్యము. జంతువులకైతే మనకు కూడా ఆహారమే.
ఈ ఆహారమును ఆత్మీయ జీవితంలో ఎలా తీసుకుంటాము అనగా, వాక్యము చాలా బలమైన, లోతైన, మంచి ఇది దాన్ని ఏమంటారు, పౌష్టిక ఆహారము కలిగిన ఆహారం పెడతాడట. అంటే నువ్వు తినాలి. ఎంత బలమైన ఆహారమైనా ఆయన నీకు పెట్టడానికి ఇష్టపడతాడు, కానీ నువ్వు తినాలి. నీ చెవు కూడా పెట్టకుండా, నీ హృదయము తెరవకుండా, ఇష్టపడకుండా, ప్రేమించకుండా ఆ వాక్యం వింటే ఇది ఇలా జారిపోతూనే ఉంటుంది, అలా స్లిప్ అయ్యి వెళ్ళిపోతూనే ఉంటుంది. కానీ వాక్యాన్ని నువ్వు ప్రేమించినప్పుడు, ఆ వాక్యాన్ని నువ్వు జుర్రుకుంటూ జుర్రుకుంటూ తింటున్నప్పుడు ఎంతో బాగుంటుంది. నా దగ్గర కొడుకు వస్తుంటాడు, ఏమంటాడంటే ఈరోజు కాయమా కూర అంటాడు, ఈరోజు మాంసం కూర, ఈరోజు నాటుకోడి అంటాడు. అంటే తను ఏంటి, ఇష్టపడిన ఆహారము ఆయన తీసుకుంటూ ఇష్టంగా తింటాడు అన్నమాట. మన జీవితంలో ప్రభు యొక్క వాక్యాన్ని ఇష్టంగా ఏం చేయాలి? భుజించాలి, అంగీకరించాలి, ఆస్వాదించాలి. అదేవిధంగా ఆ ప్రభు యొక్క వాక్యము మనల్ని ఏది గద్దిస్తుంది, ఏ విషయంలో మనకు ప్రభుకి విభేదము ఉంది లేక తేడా ఉంది, అది మనం అర్థం చేసుకోవాలి. వాక్యము మాట్లాడుతూ ఉన్నప్పుడు పచ్చిక గల చోట్ల ఆ కాపరి నన్ను పరుండా చేయుచున్నాడు. ఇది ఎంత స్పష్టంగా ఉందంటే చేయుచున్నాడు అంటే ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్. నాకు ఇదే చాలా విచిత్రమైన మాట, ఇష్టమైన మాట. దావీదు ఇప్పుడు ఇంకా మాట్లాడుతున్నాడేంటి? ఎన్ని ఎన్ని వేల సంవత్సరాలైంది దావీదు చనిపోయి, మళ్ళీ ఇంకా మాట్లాడుతున్నాడేంటి అంటే ఈ వాక్యము జీవము గలది. ఆ వాక్యము ఏంటండి?
జీవము
ఆకాశము భూమి గతించినా కానీ నా మాటలు
గతించు.
గతించు.
గతించవు. కాబట్టి ఏమంటున్నాడు? పచ్చిగల చోట్ల ఆయన అనగా నా కాపరి నన్ను పరుండా చేయుచున్నాడు.
పరుండొచ్చు. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
Present continuous tense. నీకు కూడా అలాగే పరుండా చేస్తూ ఉంటాడు. పరుండ చేయడం అంటే ఇలా పడేసేసి పడుకోబెట్టడం కాదండి. పరుండడంలో ఎంత అద్భుతం అంటే ఆ కన్న తల్లి చక్కగా ఎత్తుకుంటుంది. ఇలాగా ఎత్తుకొని నా కొడుక, నా కూతురా, నానా ఓ అని జోలపాట పాడుకుంటూ చక్కగా ముద్దులు పెట్టుకుంటూ చాలా చక్కగా ఎత్తుకుంటుంది. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ మన ప్రభు పరుండ చేయడంలో. ఆయన చేతులతో నిన్ను ఎత్తుకుంటాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎంత బాగుంటుందండి. ఆయన చేతులతో నిన్ను ఎత్తుకుంటాడు, నిన్ను ముద్దాడతాడు, ఆయన తన కౌగిట్లో భద్రపరుచుకుంటాడు. అంత గొప్ప దేవుడు. పచ్చిక గల చోట్ల అంటే బలమైన ఆహారము కలిగిన ప్రాంతంలో నిన్ను పరుండ చేసే దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు సంఘాల్లో దేవుని యొక్క వాక్యం విరివిగా దొరుకుతున్న స్థలములో నువ్వేం చేయాలి? ఆ సమయము ఎంతో దూరం నుంచి ప్రయాసపడి వస్తారు, ఎంతో కష్టపడి తయారై వస్తారు, ఎంతో కష్టపడి మీరు వచ్చిన తర్వాత ఆ వాక్యాన్ని ఏం చేయాలి? జుర్రుకోవాలి, ఇష్టపడాలి, తినేయాలి.
ఏమాత్రం ఒక్క వర్డ్ కూడా కనెక్షన్ పోకుండా అది అంగీకరించాలి. అప్పుడు ఏమవుతుందన్నమాట, దేవుని యొక్క వాక్యము నీ హృదయంలో ఫలిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఈ శాంతికరమైన జలములు అంటే ఎవరండి? మళ్ళీ జీవజలముల ఊటలు అనగా ఎవరు?
యేసయ్య.
నేనే సత్యము జీవము అయి ఉన్నాను.
మార్గము జీవము.
జీవము కలిగిన మాటలు ఆయన హృదయములో నుంచి, ఆయన నోటిలో నుండి వస్తాయి. ఆయన సింహాసనము నుండి దేవుని యొక్క జీవజల నదులు పారుతూ ఉన్నాయట, ప్రవహించుచూ ఉన్నాయట. సింహాసనంలో ఏముంటుందండి? కాలువ ఉంటుందా? వాగు ఉంటుందా? సముద్రం ఉంటుందా? ఏముంటుంది? ఏమంటే పర్వతం ఉంటుందా? అయ్యగారు పర్వతం ఉంటుందా? ఏముంటుందని? సింహాసనము కెరూపులు సెరాపుల మధ్య ఆయన సింహాసనం ఉంటుంది. ఆ సింహాసనములో ఆయన కూర్చుంటుండగా ఆయన పాదముల నుంచి, ఆయన నోట్లో నుంచి, అక్కడ సింహాసనం నుండి ఏమొస్తున్నాయండి?
జీవ
జీవజల నదులు పారుతున్నాయి.
నదులు
అంత గొప్ప దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
శాంతికరమైన జలముల యొద్ద ఆయన నడిపించుచున్నాడు.
నడిపించుచున్నాడు.
శాంతికరమైన జలముల యొద్దకు నడిపించడం కాదు, యొద్దకు కాదు, యొద్ద.
యుద్ధ
యొద్ద.
యొద్ద అంటే రెడీలీ అవైలబుల్, రెడీలీ అవైలబుల్. అక్కడ నీ వద్దనే ఉన్నాయి అవి. అక్కడికి వెళ్ళడము అని అంటే నడుచుకుంటూ లేకపోతే ఏదో ప్రయాణంలో వెళ్ళి అందుకోవడం. నీకు అందుబాటులో ఉంచేస్తాడు. శాంతికరమైన జలముల యొద్ద అంటే రెడీలీ అవైలబుల్. అక్కడ ఆయన నిన్నేం చేస్తున్నాడు? నడిపించుచూ ఉన్నాడు. అంత గొప్ప దేవుడు. కాబట్టి నడిపించుచున్నాడు అనే మాట కూడా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ఆ రోజు దావీదు మాట్లాడుతుంటే తన హృదయంలో ఆత్మలో అన్వయించుకొని ఆ కాపరిగా ఆయన అంగీకరించి మాట్లాడుతుంటే ఇప్పుడు కూడా మనతో మాట్లాడుతుంది అని అంటే ఆయన ఆత్మీయ జీవితం ఎంత పవర్ఫుల్ ఆలోచించండి. He maketh me to lie down in green pastures. He leadeth me besides the still waters. Hallelujah. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
సేద తీర్చుతున్నా
సేద అనగా దప్పిక. అంటే మానవుని జీవితంలో ఎప్పుడు దప్పిక ఉంటుంది, ఆకలి కూడా ఉంటుంది. ఆత్మీయ జీవితంలో కూడా మనకు దప్పిక ఉండాలి. ఏముండాలండి?
దప్పిక.
ఆకలి ఉండాలి. ఆకలి ఉంటేనే తినగలం. ఆకలి అంటే ఏంటన్నమాట, నీ జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది అనమాట. అన్నీ లోపల ఉన్న ఆల్ ఎంజైమ్స్, జ్యూసెస్ అన్నీ కూడా చక్కగా పనిచేస్తున్నాయి. అలాగే దేవుని యొక్క వాక్యమును వినాలి అన్న ఆ యొక్క ఆకలి నీకు ఉండాలి, ఆ పట్టుదల ఉండాలి. ఆ అయ్యగారి నోట్లో నుంచి ఆ పాస్టర్ గారు చాలా వాక్యం బలంగా చెప్తున్నారు, అది నేను వినాలి, మిస్ అవ్వకూడదన్న ఆశ. అక్కడికి పరిగెట్టేస్తారు. బుట్టాయిగూడెం అనే ప్రాంతం ఉంది, అక్కడ గొప్ప దైవజనులు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఆ యొక్క బుట్టాయిగూడెం చుట్టూ ఉన్న కొండల్లో ప్రాంతాల్లో అనేక మంది ట్రైబ్స్ పిల్లల్ని ఎత్తుకొని వారికి శనివారానికి, ఆదివారానికి, మధ్యాహ్నానికి, సాయంకాలానికి కూడా భోజనానికి కావాల్సిన బత్తెము ఆ ఇంకో భుజాన్ని తగిలించుకొని తట్టల మీద గిన్నెలు పట్టుకొని అన్నీ పట్టుకొని కొండలు దిగుతారండి. 3 రోజులకి, 3 రోజులకి ఆ తట్టలు గిన్నెలు అవన్నీ పట్టుకొని దిగి అక్కడ వంట చేసుకుంటారు. అక్కడ మందిర ఆవరణలో పడుకుంటారు. ఎంత ఆశ, ఎంత తృష్ణ, దేవుని యొక్క సన్నిధికి నేను వెళ్ళాలి, నేను ఆరాధించాలి, కొనియాడాలి అని. కాబట్టి నీ జీవితంలో అటువంటి తృష్ణ కావాలి. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ఆయన అప్పుడు నీకు తృష్ణ ఏం తీరుస్తాడు? ఆ జీవజలముల ద్వారా నీకు తీరుస్తాడు. ఈరోజు నా ఆలోచన చేద్దాం, తన నామమును బట్టి. ఇప్పుడు మనము ఒక చిన్న విషయం ఆలోచన చేస్తే యేసు క్రీస్తు ప్రభు అనే నామం చెప్దామండి.
యేసు క్రీస్తు అనే నామం.
యేసు క్రీస్తు ప్రభు అనే నామాన్ని ఉచ్చరిస్తే మనకు రక్షణ అండి.
ఆమేన్.
ఆ నామాన్ని ముద్దు పెట్టుకుంటే మనకు రక్షణ, విడుదల, అపవాది పారిపోతాడు.
హల్లెలూయా. ఆమేన్.
If you spell it correctly, హృదయపూర్వకంగా నువ్వు మాట్లాడుతుంటే ఒళ్ళంతా జలధరిస్తుందండి. దేవుని యొక్క ఆత్మ చేత నువ్వు అభిషేకించబడతా ఉంటావు.
హల్లెలూయా.
అంత అద్భుతమైన నామం అది. కాబట్టి ఆయన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. ఎటువంటి మార్గం అండి?
నీతి మార్గం.
నీతి మార్గం. ఆయనే నీతి. కాబట్టి ఆ నీతి మార్గములో మనల్ని నడిపించుచున్నాడు. నడిపిస్తున్నాడా నిన్ను?
నడిపించుచున్నాడు.
నడిపించడానికి ఇష్టపడుతున్నావా? ఆ మార్గంలో ఆయన నడిపిస్తున్నాడా నువ్వు గ్రహిస్తున్నావా? అది చాలా ముఖ్యం. నువ్వు నడుచుకుంటూనే వెళ్ళిపోతావు, పరిగెట్టే వెళ్ళిపోతావు బస్ స్టాండ్కి, పరిగెట్టే నీ పనికి వెళ్తావు, లేకపోతే ఇంటికి వెళ్తావు, ఇవన్నీ వెళ్తావు. కానీ ప్రభు నాకు నడిపిస్తున్నాడు, ప్రభు దారి చూపిస్తున్నాడు, ప్రభు నన్ను ఎక్కిస్తున్నాడు, నాతో వస్తున్నాడు అనే ఆ యొక్క అంతరంగంలో ఆ ఫీలింగ్ రావాలి. ప్రభుతో నడిచిన ఆ యొక్క ఫీలింగ్ రావాలి. పని చేస్తున్నప్పుడు ఎంతో రష్గా నువ్వు పని చేస్తున్నా కూడా ప్రభు నీతో ఉన్నాడు.
ఆమేన్.
ఆ సహవాసము, ఆ ఫీలింగ్ నీకు ఖచ్చితంగా ఉండాలి. He restoreth my soul. ఆ విధంగా నీ ఆత్మలో ఉన్న అలసట, ఆకలి బాధ, తృష్ణ బాధ ఇవన్నీ కూడా తీర్చి నిన్ను ఏం చేస్తాడట? భద్రపరుస్తాడట. అంటే రెస్టోరింగ్ అంటే భద్రపరచుట, నీ ఆత్మను భద్రపరుస్తాడట. He leadeth me in the paths of righteousness and for his name sake.
నీతి మార్గం
ఆయన నామమును బట్టి నీతి మార్గములో నిన్ను నడిపించుచున్నాడు.
నడిపించును.
ఇంత బాగా ఉంది, కరెక్టే. కానీ నీ జీవితంలో శోధనలు రావా? కీడు రాదా? శత్రువులు ఉండరా? ప్రాణాపాయ స్థితులు ఉంటాయా ఉండవా? ఉంటాయి. ఇది జీవితము. ఈ జీవితంలో అన్ని రకాల కలర్స్ ఉంటాయండి. కాబట్టి ఎప్పుడు సూర్యుడు ఉదయించుచూనే ఉండడు. ఆ మధ్యాహ్నం వేళ, మిట్ట మధ్యాహ్నం వేళ బహు వేగమైన ఏంటి సూర్య శక్తి అంతా కూడా కుమ్మరిస్తూ ఉంటాడు. సాయంకాలం చల్లబడతాడు, సన్సెట్ అయిపోతూ ఉంటుంది, ఇంకో దిక్కున ఉదయిస్తూ ఉంటాడు. ఆ విధంగా మన జీవితంలో కూడా ఏమవుతాయి అన్నమాట, అప్ అండ్ డౌన్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఆకలి బాధలు, మరి వస్త్రహీనత, ఇబ్బందులు, అనారోగ్యత, మంచం పట్టి ఉండుట, ఇలాంటి కీడు శోధనలు అన్నీ కూడా వస్తాయి. కానీ గడాంధకారపు లోయలో నేను సంచరించినాను. గడాంధకారపు లోయలో ఎలా సంచరించగలం? ఎలా నడవగలం? అసలు ఎలా నిలబడగలం? భయంతోనే చచ్చిపోతాం. కానీ గాఢాంధకారపు లోయలో నా ప్రభు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు అని అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? నిలబడిపోతాం. అక్కడ అడుగులు వేస్తాం. మీరు ఒక విషయం ఆలోచన చేయండి. అన్నదమ్ములంతా ఒకటైపోయారు. యోసేపుని ఎక్కడ తోసారండి? గాఢాంధకారపు లోయలో తోసేశారు.
చావు గోతిలో.
కానీ ఆయన లోపల ఉన్న విశ్వాసము, దేవుని మీద నమ్మకము గొప్పది. ఆయన ఏం చేస్తాడు? అక్కడ నిలబడ్డాడు. ఆ గాఢ అంధకారపు లోయలో నిలబడినప్పుడు ఆ ప్రయాణికులు ఏం చేశారు? ఆయన అరుపులు విని, ఏడుపు విని, ఆయన బాధను విని వాళ్ళు ఏం చేసి బయటికి లాగి ఏం చేశారు? ఆ యొక్క ఐగుప్తు రాజుకు అమ్ముకున్నారు. నా ప్రియులరా, దేవుడు ఎవరితోనైనా సరే నిన్ను రక్షిస్తాడు, కాపాడతాడు. నిన్ను వట్టిగా నీ ప్రాణాన్ని పోనివ్వడు ఆయన. ఎందుకంటే ఆయన కాపాడే దేవుడు, భద్రపరిచే దేవుడు. గాఢాంధకారపు లోయలో యోసేపు ఏమైపోయాడండి? బ్రతికాడు. చచ్చాడో బ్రతికాడో తెలీదు. ఆకలి బాధలు వచ్చే వీరికి కరువు వచ్చింది. అక్కడ ఐగుప్తులో యోసేపు ఉన్నాడని వీరికి తెలీదు. అయితే అక్కడ యోసేపు రెడీగా ఆహారం సిద్ధం చేసుకుని ఉన్నాడు. ఎవరి యొక్క ఏర్పాటు ఇది?
దేవుని
ఈ శత్రువుల్లాగా వారి యొక్క తమ్ముడిని హతమార్చ చూశారు అన్నదమ్ములు. అయినా వారి ప్రాణము ప్రభుకు బహు విలువైంది. వారిని భద్రపరచడానికి, సంరక్షించడానికి, పోషించడానికి అక్కడ తమ్ముడిని ముందుగానే పంపించాడు. ఆహారం నిల్వ చేశాడు. అది దేవుని ప్రణాళిక. నిజంగా మనం కడుపు నిండా ఉంటే దేవుని మర్చిపోతాం. మనకు అన్నీ సమృద్ధిగా ఉంటే దేవుని పక్కన పెడతాం. కానీ మన ప్రభు మనము పక్కన పెట్టినా, మనం దుఃఖపరిచినా, ఆయాసపరిచినా మన పక్షంగా బహు భయంకరమైన శోధనలు, కీడు, గాఢాంధకారపు లోయలు లాంటి శ్రమలు వచ్చినా ఆయన మన పక్షంగా ఉంటాడు. ఆయన మనల్ని సంరక్షిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, ఏ అపాయమునకు భయపడను.
ఏ అపాయం నాకు భయపడను, నీవు నాకు తోడైందువు.
ఇది నీకు వాగ్దానము. నీవు హృదయం లోపల బాగా లోతుల్లోంచి రావాల్సిన మాట.
ఆమేన్.
అప్పుడు సాతానుడు పారిపోతాడు. ఏంటి ఇంత నేను శోధన పెడుతుంటే, ఇంత కీడు పెడుతుంటే, ఇంత ఇలా కుదిపేస్తుంటే ఏం భయపడతలేదు ఈమె, ఏమి భయపడతలేదు ఈ విశ్వాసి, ఏంటి వీరిలో ఉన్నది అని అనుకుంటాడు. ఎందుకంటే మన ప్రభు ఆయన ఎలాంటి వాడండి? లోపల ఉండి మనకు ధైర్యం ఇచ్చేవాడు. విశ్వాసము కావాలి, నిరీక్షణ కావాలి శ్రమల్లో. అందువలన గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, ఏ భయపడను.
ఏ అపాయం నేను
నీవు నాకు తోడై ఉన్నావు కాబట్టి భయపడను. నువ్వు నాతో ఉన్నావు కాబట్టి భయపడను. నువ్వు నాతో నిలబడ్డావు కాబట్టి భయపడను. ఆ ముళ్ళలో, ఆ పాములు జర్రులు ఉన్న, రాళ్ళు రప్పలు ఉన్న గోతులో నేనున్నాను, నాతో నువ్వు ఉన్నావు కాబట్టి నేను భయపడను. నేను అక్కడ పరుండినా నువ్వు ఉన్నావు కాబట్టి నేను భయపడను. ఏ పాము కానీ ఏ జర్రి కానీ ఏమీ కరవలేదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. దుడ్డు కర్ర అంటే దేవుని యొక్క ఆదరణ అందులో ఉంటుంది. దేవుని శక్తి గల డిఫెన్స్ అన్నమాట. ఆ దుడ్డు నువ్వు పట్టుకుంటే నువ్వు డిఫెన్స్ చేసుకోగలవు శత్రువుని. నీ దుడ్డు కర్ర ఎవరు తెలుసా అండి? దేవుని వాక్యం. కాబట్టి ఈ వాక్యాన్ని ఎన్నటికీ కూడా మనం ఏం చేయకూడదు, విడవకూడదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటప్పుడు ఎప్పుడైతే నీ జీవితము ఇలాగా సాగిపోతుంటుందో నీ బ్రతుకు దినములన్నీ ఎన్ని సంవత్సరాలు, 40 సంవత్సరాలు అన్నీ కూడా గడిచిపోయాయి. ఇక రాబోతున్న 90 100 సంవత్సరాల వరకు ఆయన బ్రతుకు దినములన్నీ ఏముంటాయండి?
కృపాక్షేమము.
కృపాక్షేమము. ఏంటండి? కృపాక్షేమం. కృప ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి కురుస్తుంది? కృప ప్రభువే. ఆయనే కృపామయుడు, ఆయనే దయామయుడు. కృప నీ వెంట వస్తుందట, క్షేమములే నీ వెంట వస్తాయట. ఎంత బాగుందండి చూడండి, ఆలోచించండి. ప్రభు ఎలా అంటే నీతో వస్తాడట, నీ వెంట వస్తాడట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అట్టి దేవుని యొక్క కృప కలకాలం ఉండి మనల్ని నడిపించును గాక.